మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. కంటోన్మెంట్ నియోజకవర్గంలో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. BJP నేతలు పోటాపోటీగా TRS ను టార్గెట్ చేసుకుని పర్యటనలు చేస్తుండగా వారి ప్రయత్నాలను తిప్పికొట్టేలా సవాలు స్వీకరించండి ఛాలెంజ్లను TRS నేతలు విసురుతున్నారు. ఇరువురు నేతల ఆరోపణలతో కంటోన్మెంట్లో TRS వర్సెస్ BJP లా మారింది.
ఉన్నాం, తెలంగాణలో ఉన్నాం. మరి మనకి ఏం చేస్తుంది KCR? మన ఎమ్మెల్యే కూడా గట్టి కొట్లాడాలి కదా. మనం ఓటేసి గెలిపించిన ఆరు సార్ ఎమ్మెల్యే, నా గురువు ఆయన. కానీ ఏం లాభం, మెత్తగా ఉంటే అవుతుందమ్మా.
మీరు ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి మన ఆల్ ఓవర్ ఇండియాలో BJP ప్రభుత్వం ఎక్కడన్నా ఇస్తుంటే డబుల్ బెడ్రూమ్ కట్టిన దాఖలాలు ఉన్నాయా?
BJP నేతలపై బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ T N SRINIVAS తనదైన శైలిలో స్పందించారు. BJP నాయకులకు పబ్లిసిటీ తప్ప చేసిందేమీ లేదంటూ ఎద్దేవా చేశారు. BJP నేతలకు దమ్ము ధైర్యం ఉంటే కంటోన్మెంట్లో తొలగించిన ఓట్లను పునరుద్ధరించగలరా అంటూ T N SRINIVAS సవాల్ విసిరారు. BJP నాయకులకు దమ్ముంటే జీహెచ్ఎంసీలో కంటోన్మెంట్ విలీన అంశంపై మాట్లాడాలని T N SRINIVAS డిమాండ్ చేశారు.
BJP నాయకులకు ఒక్కటి చెప్పడం ఏంటంటే, మీరు వచ్చి ఇక్కడ భాషను ఇవ్వడం కాదు, మీకు దమ్ముంటే దీన్ని జిహెచ్ఎంసీలో విలీనం చేయండి. విలీనం చేసి మాకు ఏవైతే కంటోన్మెంట్ వార్డ్ నెంబర్ 2కి సంబంధించినటువంటి ఏవైతే 17,000 ఓట్లు పోయినాయో ఆ ఓట్లన్నీ మీరు తీసుకురండి.
MLA SAYANNA కంటోన్మెంట్కు ఉచిత మంచినీరు పథకం అమలయ్యేలా చూస్తున్నారని, చివరి దశలో ఉండడంతో BJP నాయకులు ఉచిత మంచినీరు పేరుతో ప్రజలను మభ్యపెడుతున్నారంటూ T N SRINIVAS మండిపడ్డారు. గురువారం కంటోన్మెంట్ 2వ ward silver compound double bedroom నివాసాల వద్ద ముఖ్యమంత్రి KCR, కంటోన్మెంట్ ఎమ్మెల్యే సాయన్నల చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలోనే అనేక సంక్షేమ పథకాలు ఉన్నాయని, BJP పాలిత ప్రాంతాల్లో ఎక్కడైనా డబుల్ బెడ్రూమ్, షాదీ ముబారక్ లాంటి పథకాలు ఉన్నాయో లేవో BJP నేతలు ఆత్మవిమర్శన చేసుకోవాలని T N SRINIVAS ఎద్దేవా చేశారు.
వీళ్ళందరూ కూడా ఉచిత మంచినీటి మేము ఇస్తాము. మీరు వచ్చి ఉచిత మంచినీటి కోసం మాట్లాడొద్దు. మీరు మాట్లాడితే దమ్ముంటే విలీనం కోసం దిశగా మాట్లాడండి.
సిల్వర్ కాంపౌండ్ రసల్పురా వద్ద డబుల్ బెడ్రూమ్ నిర్మాణాల కొరకు జరుగుతున్న పనులను లబ్ధిదారులతో కలిసి సందర్శించారు. కొందరు BJP నేతలు ఏదో జరిగిపోయినట్లు సాయన్న ఆయన అనుచరులపై ఆరోపణలు చేస్తున్నారని, ఇక్కడ జరిగే పనులు వారికి కనిపించకపోవడం సిగ్గుచేటని T N SRINIVAS మండిపడ్డారు.
కొంతమంది BJP నాయకులు వచ్చి సాయన్న గారి అనుచరులు ఈ విధంగా ఆ విధంగా చేస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారు అని చెప్పి కొంతమంది చేయడం మాట్లాడడం జరిగింది. ఇదంతా కూడా వాస్తవం కాదు, ఇదంతా కూడా తప్పు.
బోర్డు సివిలియన్ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ TRS ను టార్గెట్ చేసుకుంటూ పర్యటనలు కొనసాగిస్తున్నారు. కంటోన్మెంట్ అభివృద్ధి చెందకపోవడానికి రాష్ట్ర ప్రభుత్వమే కారణమంటూ ప్రజలను చైతన్యం చేస్తున్నారు. ఉచిత మంచినీరు అందేంత వరకు నీటి బిల్లులు కట్టవద్దంటూ ఎవరు వచ్చినా మేమున్నామంటూ కంటోన్మెంట్ వాసులకు భరోసా కల్పిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఉచిత మంచినీటి పథకం అమలు చేసేంత వరకు బిల్లులు కట్టవద్దని బస్తీవాసులకు బహిరంగంగానే చెప్తున్నారు.
మీకోసం పోరాటం చేస్తాం. నేనే కాదు, ప్రతి ఒక్క కార్యకర్త, భారతీయ జనతా పార్టీ కార్యకర్త పోరాటం చేస్తాం. మీరు కూడా మా ఎంబడి ఉండండి. ఇప్పుడు ఇయాటి వరకు అయితే మీరు బిల్లులు కట్టకండి. రేపటి నుంచి నీళ్ళు మీకు ఫ్రీ వచ్చేదాకా మేము పోరాటం చేస్తాం. మా ఎంబడి మీరు ఉండండి, సరేనమ్మా? రైట్, ఇవ్వండి.
మీ మద్దతు మాకు ఉండాలంటూ రాష్ట్ర ప్రభుత్వ తీరును ఎండగడుతూ తన పర్యటనను కొనసాగిస్తున్నారు. సివిలియన్ నామినేటెడ్ సభ్యుడిగా నియమితుడైన నాటి నుంచి రోజుకొక వార్డును ఎంచుకుని సమస్యలు తెలుసుకుంటూ పర్యటన కొనసాగిస్తున్నారు. గురువారం 4వ వార్డు రామ్నగర్, దోబీ బస్తీ, పెద్దాంజనేయ స్వామి దేవాలయం, యాదవ్ బస్తీలలో బస్తీబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బస్తీవాసులు పలు సమస్యలను రామకృష్ణ దృష్టికి తీసుకెళ్లారు.
ఎలక్షన్స్ లేవు, ఏం లేవు. కేవలం మా ఇక్కడ నాయకులు, స్థానిక నాయకులు ఏం చెప్పారు అన్న, ఇక్కడ సమస్య ఉంది రాండి, ఇగో మా లేడీస్ అంతా బాధపడుతున్నారు, మాకు ఈ రోడ్లు ఇట్లున్నాయి, మీరు రాండి అంటే నేను వచ్చిన. ఎలక్షన్ లేవు. నేను తప్పకుండా మీకోసం పోరాటం చేస్తాం. నేనే కాదు, ప్రతి ఒక్క కార్యకర్త, భారతీయ జనతా పార్టీ కార్యకర్త పోరాటం చేస్తాం. మీరు కూడా.
మంచినీటి బిల్లులు కట్టాలంటూ అధికారులు ఇబ్బందులకు గురి చేస్తున్నారంటూ పలువురు రామకృష్ణ దృష్టికి తీసుకెళ్లగా కంటోన్మెంట్లో ఉచిత మంచినీరు అందేంత వరకు నీటి బిల్లులు చెల్లించవద్దంటూ రామకృష్ణ చెప్పడం చర్చనీయాంశంగా మారింది. కేంద్ర ప్రభుత్వంతోనే కంటోన్మెంట్ అభివృద్ధి చెందుతుందని, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం అందడం లేదని బస్తీవాసులకు వివరిస్తూ పర్యటన కొనసాగించారు. 4వ వార్డులో జరిగిన పర్యటనలో వార్డు అధ్యక్షుడు సాయినాథ్, సీనియర్ నాయకులు టోపీ శంకర్, విజయానంద్, ప్రేమ్ కుమార్, మాధవ్, నవీన్, కిషోర్, రాజా, రోహిత్, దయానంద్, శ్రీకాంత్, శశికాంత్, రాజేష్, జగన్తో పాటు సతీష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు. రామకృష్ణ పర్యటనలో BJP వార్డు అధ్యక్షుల నుండి ఇతర కార్యకర్తలు, నాయకుల్లో నూతన ఉత్సాహం రేకెత్తుతుంది. రామకృష్ణతో కలిసి పర్యటనలో పాల్గొనేందుకు పోటీ పడుతున్నారు. తెలంగాణ వచ్చిడో KCR సచ్చిడో అని పలికిన ఉద్యమ వీరుని ప్రస్థానంలో ఆకాంక్షించిన తెలంగాణ రాగా బంగారు తెలంగాణకు బాటలు వేస్తున్న KCR కు పాలాభిషేకం చేసి వారి స్వామి భక్తిని చాటుకున్నారు ఉద్యమకారులు. తెలంగాణ ఉద్యమ సమయంలో నేటి రోజుకు ప్రత్యేక గుర్తింపు ఉంది. డిసెంబర్ 9న తెలంగాణ ఉద్యమ సమయంలో అమర నిరాహార దీక్షకు కేంద్రం స్పందించి దీక్ష విరమింపచేయగా ఆనాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ అమరవీరుల స్తూపం వద్ద KCR కు పాలాభిషేకం నిర్వహించారు ఉద్యమకారులు. కార్యక్రమంలో జీహెచ్ఎంసీ కోఆప్షన్ మాజీ సభ్యుడు నరసింహ ముదిరాజ్తో పాటు పలువురు నేతలు పాల్గొన్నారు. మారేడుపల్లిలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. మారేడుపల్లి పరిసర ప్రాంతాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నామస్మరణతో మారుమ్రోగాయి. సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి మహోత్సవం అంగరంగ వైభవంగా సాగింది. భక్తులు పెద్ద సంఖ్యలో పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పార్టీలకు అతీతంగా నేతలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో జరిగిన షష్ఠి మహోత్సవంలో పాల్గొన్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ ఈవో సుధాకర్, డెవలప్మెంట్ కమిటీ సభ్యులు ఏర్పాట్లు చేశారు.
సుబ్రహ్మణ్య షష్ఠి పర్వదివస మహోత్సవ దివసే.
నగరంలోనే అత్యంత ప్రసిద్ధిగాంచిన మారేడుపల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో స్వామివారి జన్మదినోత్సవ వేడుకలు కన్నుల పండగగా సాగాయి. గురువారం తెల్లవారుజాము నుంచే వేద పండితుల మంత్రోచ్చారణల నడుమ ఆలయ ప్రధాన అర్చకులు రాజేశ్వర శర్మ ఆధ్వర్యంలో పూజా కార్యక్రమాలు కొనసాగాయి. శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేక పూజలో పాల్గొనేందుకు భక్తులు పోటీ పడ్డారు. షష్ఠి మహోత్సవం రోజున స్వామివారి దర్శనంతో సర్వదోషాలు తొలగిపోతాయన్న అపార విశ్వాసం ఉంది. గత 2 సంవత్సరాలుగా కరోనా విపత్కర పరిస్థితుల్లో షష్ఠి మహోత్సవాలను హంగు ఆర్భాటం లేకుండా నిర్వహించారు. ఈ సంవత్సరం మాత్రం ఆలయ ఈవో సుధాకర్, డెవలప్మెంట్ కమిటీ అధ్యక్షుడు సంతోష్ యాదవ్ల పర్యవేక్షణలో స్వామివారి షష్ఠి మహోత్సవాన్ని వైభవంగా కొనసాగించారు.
అదే chairman coordination plus trust board వాళ్ళు కూడా చాలా ఉదయమే వాళ్ళు ఎర్లీగా 5 o'clock నుంచి ఇలా వాళ్ళ సపోర్ట్తోనే ఇదంతా చేయడం కూడా జరుగుతుంది.
అందరికీ ధన్యవాదాలు.
ఆలయ కమిటీ ఆహ్వానాలతో పూజా కార్యక్రమంలో పాల్గొనేందుకు నేతలు క్యూ కట్టారు. వచ్చిన అతిథులను ఆలయ ఈవో సుధాకర్, డెవలప్మెంట్ కమిటీ సభ్యులు ఘనంగా సత్కరించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్తో పాటు ఆయన కుటుంబ సభ్యులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ MLA SAYANNA ఆలయంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొని భగవంతుని అనుగ్రహంతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకున్నట్లు ఆయన చెప్పారు.
మరి చాలా హ్యాపీగా మరి ఆ దేవుని సన్నిధిలో ఆయనను స్మరించుకుంటూ మేము ముందుకు సాగుతాం.
బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జక్కుల మహేశ్వరరెడ్డి, బానుక నర్మదా మల్లికార్జున్, JAMPANNA PRATAP, బోర్డు మాజీ సభ్యురాలు నళిని కిరణ్, మాజీ కార్పొరేటర్ ఆకుల రూప, హరికృష్ణ, మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ T N SRINIVAS, బద్రీనాథ్ యాదవ్, మాజీ ఆలయ కమిటీ సభ్యులు నాగేంద్ర యాదవ్, ప్రవీణ్ యాదవ్, రాజు సింగ్, NAGENENI SARITHA, రాపోలు మాధురి, పిట్ల నగేష్, మేకల రాజేష్, సదానంద్ గౌడ్తో పాటు ఆలయ డెవలప్మెంట్ కమిటీ సభ్యులు పద్మజ, నర్సింగ్రావు, రమేష్, వేణుగోపాల్చారి తదితరులు పాల్గొన్నారు. ఆలయంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చేసిన ఏర్పాట్లపై ఈవో సుధాకర్, ఆలయ డెవలప్మెంట్ కమిటీ సభ్యులను బానుక నర్మదా మల్లికార్జున్ అభినందించారు.
సిస్టమేటిక్ ప్రకారం క్యూ సిస్టమ్, అదేవిధంగా అందరికీ దర్శనమయ్యే విధంగా చాలా చక్కటి దర్శనం ఇచ్చినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గారికి, అదేవిధంగా ఇక్కడున్న చైర్మన్ గారికి, వాళ్ళ కమిటీకి, అదేవిధంగా పంతులందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.
భక్తుల్లో కరోనా భయం నెలకొంది. అభిషేకం, పూజ అనంతరం భక్తుల రద్దీ గణనీయంగా తగ్గింది. ఆలయంలో కోవిడ్ నిబంధనలు పాటిస్తూ పూజా కార్యక్రమాలు కొనసాగించారు. భక్తుల కంటే నేతల తాకిడే అధికంగా ఉంది. స్వామివారి కళ్యాణ మహోత్సవ ఘట్టాన్ని తిలకించేందుకు భక్తులు అత్యంత ఆసక్తిగా తిలకించారు. కార్ఖానా జామియా మసీద్ కమిటీ సభ్యులు కంటోన్మెంట్ ఎమ్మెల్యే సాయన్నను గురువారం కలిశారు. షాదీఖానా కమిటీ హాల్ నిర్మాణానికి కృషి చేయాలని ఎమ్మెల్యే సాయన్నకు కమిటీ సభ్యులు విజ్ఞప్తి చేశారు. కమిటీ హాల్ కొరకు 20 లక్షల రూపాయలు కేటాయించినట్లు MLA SAYANA వారికి తెలిపారు. త్వరలోనే కమిటీ హాల్ పనులు ప్రారంభమవుతాయని ఈ సందర్భంగా సాయన్న వారికి హామీ ఇచ్చారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయని సాయన్న అన్నారు. మైనార్టీలకు పెద్దపీట వేయడం జరుగుతుందని, తన వంతు పూర్తి సహాయ సహకారాలు ఎల్లవెల్లా ఉంటాయని సాయన్న వారికి చెప్పారు. సాయన్నను కలిసిన వారిలో కమిటీ అధ్యక్షుడు మీర్జాబేగ్, గౌరీబాయ్, నవాబ్, మహమ్మద్ అఖ్తర్లతో పాటు పలువురు పాల్గొన్నారు. అలా టచ్ చేస్తే ఇలా కూలిపోయింది, తప్పిదం అనుకుంటే పొరపాటే. ఇదే అధికారుల స్పెషల్ డ్రైవ్. కంటోన్మెంట్ నాలాలపై ప్రత్యేక దృష్టి పెట్టిన అధికారులు కాస్త తేడా కనిపిస్తే చాలు నేలమట్టం చేసే పనిలో పడ్డారు. సీఈఓ అజిత్ రెడ్డి ఆదేశాలతో రంగంలోకి దిగిన ఇంజనీరింగ్ విభాగం అధికారులు ఇక ఎంతటి వారైనా వదిలిపెట్టేది లేదంటూ ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ ఇంజనీరింగ్ అధికారుల సారథ్యంలో నేడు స్పెషల్ డ్రైవ్ లో భాగంగా నాలాపై వెలిసిన అక్రమ కట్టడాలపై కొరడా జులిపించారు. నాలాను కాస్త ఆక్రమిస్తే చాలు జేసీబీలు పెట్టి కూల్చివేతలు చేపట్టారు. కంటోన్మెంట్లోని పలు ప్రాంతాల్లో పాటు పార్క్ ఎన్క్లేవ్, బాపూజీ నగర్, అమరావతి సొసైటీలో స్పెషల్ డ్రైవ్ లో కూల్చివేతలు చేపట్టగా ఇంజనీరింగ్ బాలకృష్ణ కూల్చివేతలను స్థానిక సిబ్బందితో కలిసి పర్యవేక్షించారు.
పదవిలో ఉన్నా లేకున్నా ఆ నేత రూటే సపరేటు అంటూ నిరూపించారు. ఇచ్చిన మాట ప్రకారం వారి సమస్యను దూరం చేయడంపై ఆ నేతపై కృతజ్ఞతల వర్షంతో పాటు వాట్సాప్ స్టేటస్ లో ఆయన పనితనం తెలియజెప్పుతూ పెట్టి స్వామి భక్తిని చాటుకున్నారు. ఎవరా నేత అనుకుంటున్నారా? మీరే చూడండి.
మాటిస్తే వస్తాడు, నచ్చిందే చేస్తాడు, మాటిస్తే వస్తాడు.
కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు BJP నేత JAMPANNA PRATAP వారికి మాటిచ్చారు. చిన్నతోకట్టలో ఆ ప్రాంతానికి మంచి నీటి కష్టాలు ఏర్పడుతున్న తరుణంలో తన వంతు సమస్య పరిష్కరిస్తానని హామీని అందించారు. సమస్యపై కంటోన్మెంట్ బోర్డు సీఈఓ అజిత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లగా ఈ పనిని పరిశీలించారు. చివరికి తాగునీటి పైప్ లైన్ పనులకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో నేడు పనులు ప్రారంభం కాగా ఇచ్చిన మాట ప్రకారం జంపన్న వారి సమస్యను పరిష్కరించడంతో స్థానికులు కృతజ్ఞతలు తెలపగా తాగునీటి పైప్ లైన్ ద్వారా నూతనంగా నల్లా కనెక్టివిటీతో 45 కుటుంబాలకు తాగునీటి సమస్య దూరం అవుతుందని తెలిపారు బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు JAMPANNA PRATAP. ఇందుకోసం కృషి చేసిన సీఈఓ, ఇంజనీరింగ్, వాటర్ వర్క్స్ అధికారులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో ముఖేష్ యాదవ్, జాజుల సీతారాం, అజయ్, జనార్దన్, చిన్నా, మున్నా, జాజుల క్రాంతి, జగత్, హేమ, కస్తూరి, రాధా, నీలిమ, వరప్రసాద్, పేరుక మహేందర్తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఎవరైనా తప్పు చేస్తే మౌనంగా ఉండలేడు, ప్రశ్నించ.
అనంతరం బోయిన్పల్లి న్యూ సిటీ కాలనీలో జరిగిన వెంకటేశ్వర దేవస్థానం రజతంతో తయారు చేసిన అష్టాదళ పాదపద్మములతో ఘనంగా పూజ చేశారు. జంపన్న విద్యావతి దంపతులు హాజరై పూజా కార్యక్రమంలో పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. రాత్రి సమయంలో జంపన్న అధ్యక్షతన క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. త్రివిధ దళాధిపతి బిపన్ రావత్తో పాటు ఆయన టీం మృతిపై సంతాపం వ్యక్తం చేస్తూ క్యాండిల్ ర్యాలీ నిర్వహించగా స్థానికులు స్వచ్ఛందంగా కార్యక్రమంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో నరేందర్, కనకరాజు, మహేష్, వరసిరాజ్తో పాటు పలువురు పాల్గొన్నారు. అధికారుల్లో ఉన్న సాన్నిహిత్యం జంపన్నకు కొండంత అండగా మారగా సమస్య ఆయన దృష్టికి వస్తే చాలు ఆ పనిని వెంటాడి అధికారుల ద్వారా పూర్తి చేయిస్తూ ముందుకు సాగుతూ ప్రజల్లో మరింత గుర్తింపు తగ్గించుకున్నారు JAMPANNA PRATAP. కంటోన్మెంట్ 6వ వార్డులో బోర్డు మాజీ సభ్యుడు మహిళా గ్రూపులకు చెక్కులను అందజేశారు. నెల్లూరు పోచమ్మ మహిళా పొదుపు సంఘానికి చెక్కు రాగా ఆ చెక్కును పాండు యాదవ్ చేతుల మీదుగా అందుకున్నారు. పొదుపు సంఘానికి 5 లక్షల రూపాయల రుణం మంజూరు కాగా జాగ్రత్తగా డబ్బులు వినియోగించుకోవాలని తెలియజేస్తూ వారికి ఆ డబ్బులను అందజేశారు ఆయన. కార్యక్రమంలో అనసూర్య, అమృత, సుగుణ, అందాలు, భాగ్యలక్ష్మి, కమలా, గోవిందమ్మతో పాటు పలువురు పాల్గొన్నారు. క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. త్రివిధ దళాధిపతి బిపన్ రావత్తో పాటు ఆయన టీం మృతిపై సంతాపం వ్యక్తం చేస్తూ క్యాండిల్ ర్యాలీ నిర్వహించగా స్థానికులు స్వచ్ఛందంగా కార్యక్రమంలో పాల్గొన్నారు. కంటోన్మెంట్ వ్యాప్తంగా వార్డులలో పట్టు సాధించేలా బోర్డు సివిలియన్ నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ప్రయత్నాలు చేస్తుండగా రామకృష్ణ ఇలాకాపై MLA SAYANNA దృష్టి పెట్టారు. రామకృష్ణకు సన్నిహితంగా ఉండేవారి ఇళ్ల వద్దకు వెళ్లి సాయన్న తన బలాన్ని పెంచుకునేలా ప్రయత్నాలు మొదలుపెట్టారు. కంటోన్మెంట్ 5వ వార్డు మహేంద్ర హిల్స్ రామకృష్ణ పట్టు ఉన్న ప్రాంతం. స్థానికులు రామకృష్ణతో సత్సంబంధాలు కలిగి ఉంటారు. రామకృష్ణకు సన్నిహితంగా ఉండేపై దృష్టి సారించిన MLA SAYANNA కాలనీలకు ప్రత్యేకంగా నిధులు మంజూరు చేయిస్తూ తన వైపుకు తిప్పుకునేలా పావులు కలుపుతున్నారు.
గురువారం మహేంద్ర హిల్స్ శాంతినికేతన్ కాలనీ సుమారు 5 లక్షల రూపాయలు సీసీ కెమెరాలను MLA SAYANNA నిధులు మంజూరు చేశారు. ఈ సందర్భంగా MLA SAYANNA తన టీం సభ్యులతో కలిసి రామకృష్ణకు సన్నిహితుడైన సుభాష్ గోయల్ నివాసానికి వెళ్లి బ్రేక్ఫాస్ట్ చేశారు. కాలనీకి సుభాష్ గోయల్ పెద్దగా కొనసాగుతున్నారు. బ్రేక్ఫాస్ట్కు ఎమ్మెల్యే సాయన్నను ఆహ్వానించడం మహేంద్ర హిల్స్ లో చర్చగా మారింది. MLA SAYANNA సైతం కాలనీకి మంజూరైన నిధుల పత్రాన్ని కాలనీ వాసుల సమక్షంలో సుభాష్ గోయల్కు అందజేశారు. సుభాష్ గోయల్ ఆహ్వానం మేరకు అనుచరులతో కలిసి ఆయన నివాసంలో బ్రేక్ఫాస్ట్ చేశారు. సాయన్న వెంట బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వరరెడ్డి, మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ T N SRINIVas, పిట్ల నగేష్, వార్డు అధ్యక్షుడు కిరణ్ కుమార్, మహిళా అధ్యక్షులు లతా మహేందర్, జనరల్ సెక్రటరీ పెంటా శ్రీహరి, సదానంద్ గౌడ్, పనస సంతోష్, మేకల రాజేష్లతో పాటు పలువురు ఉన్నారు. ఆ భగవంతుని దయతో పూజారి స్పందించగా మరిక ఆ కంటోన్మెంట్ గులాబీ బాస్ వంతు బాకీ ఉంది. ఆ మహిళా నేత అడగగానే సహాయాల విలువ కొనసాగుతుండగా ఆమె పనితనం చూసి మహిళలు ఆమెను ఆశ్రయించారు. కంటోన్మెంట్ 7వ వార్డులో మహిళా అధ్యక్షురాలు NAGENENI SARITHA దృష్టికి పలు సమస్యలను తీసుకెళ్లారు అంగన్వాడీ సిబ్బంది. 7వ వార్డులోని వీరభద్రస్వామి గుడి వద్ద గల అంగన్వాడీ కేంద్రంలో గత కొన్ని రోజులుగా సదుపాయాలకు కొదవ ఏర్పడింది. ఓవైపు విద్యుత్ సరఫరా నిలిచిపోగా మరోవైపు కాలకృత్యాలకు సౌకర్యం లేని పరిస్థితి. ఈ విషయంపై సరితను ఆశ్రయించగా ప్రత్యక్షంగా అక్కడ సదుపాయాలను పరిశీలించి MLA SAYANNA దృష్టికి తీసుకెళ్లి విద్యుత్ సమస్య పరిష్కరిస్తానని హామీ ఇచ్చిన ఆమె వెనువెంటనే పక్కన ఉన్న ఆలయ పూజారి సహకారంతో ఆలయంలో అక్కడున్న బాత్రూంలను వారికి కేటాయించారు. దీంతో అంగన్వాడీ సిబ్బంది ఆమెకు కృతజ్ఞతలు తెలిపారు. ప్రజా సమస్యలు మరోవైపు వృక్ష పరిరక్షణ అంటూ నేడు ముందుకు సాగారు Monda division corporator Kontham Deepika Naresh. Cantonment Monda division పరిధిలో ఈ శ్రామ్ కార్డుపై ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడంతో పాటు క్యాంపును సందర్శించి పలువురికి కార్డులను అందజేశారు. అనంతరం వైరస్ వ్యాప్తితో వృక్షాలు దెబ్బతింటున్న తరుణంలో హార్టికల్చర్ డిపార్ట్మెంట్ ద్వారా తన డివిజన్లో పలు చోట్ల జరుగుతున్న మందుల పిచికారిని పరిశీలించారు. కార్మికులు, కర్షకులు ప్రతి ఒక్కరూ ఈ శ్రామ్ కార్డు కోసం దరఖాస్తు చేసుకుంటే పలు పథకాలు అర్హులుగా ఉంటాయని తెలియజేశారు కొంతం దీపికా నరేష్. ఎస్సీ వర్గీకరణకై ఢిల్లీ జంతర్ మంతర్ వద్ద దీక్షకు దిగింది టీఎంఆర్పీఎస్. ఏపీ ఎంఆర్పీఎస్ కలిసికట్టుగా దీక్ష చేసి తమ డిమాండ్లను ముందుంచింది. 27 ఏళ్ల సుదీర్ఘ పోరాటం సాగుతున్న కేంద్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించడంపై టీఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఇటుకరాజు మాదిగ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ పార్లమెంటు సమావేశం ఎస్సీ వర్గీకరణపై బిల్లు పెట్టి దాన్ని ఆమోదించాలని, వర్గీకరణతో మాలా మాదిగ ఉపకులాలకు న్యాయం జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు నేతలు. జంతర్ మంతర్ వద్ద దీక్షలో ఏపీ ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు దండు వీరయ్య, టీఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు సింగిరెడ్డి పరమేశ్వర్, ఎంఆర్పీఎస్ ఆర్ఆర్ రాయికంటి రామ్దాస్ మాదిగ గారు, టీఎంఆర్పీఎస్ రాష్ట్ర జిల్లా మండల నాయకులు పాల్గొన్నారు. సభ ప్రారంభానికి ముందుగా ఎస్సీ వర్గీకరణ కోసం అమరులైన అమరవీరులకు జాతీయ అధ్యక్షురాలు పెబ్బె జీవా మాదిగ గారిని స్మరించుకొని 2 నిమిషాలు మౌనం పాటించి కార్యక్రమాన్ని మొదలుపెట్టారు నేతలు.
BJP ప్రభుత్వం అధికారంలో రాకముందు మేము అధికారంలో వస్తే 100 రోజుల్లో ఏబీసీలు చేస్తామని చెప్పి మాట ఇచ్చి మాట తప్పిర్రు. మరి అదేవిధంగా మొన్న పార్లమెంట్ సమావేశాలు జరగక ముందు మరి ఒక కేంద్ర మంత్రి మాట్లాడుతూ ఏబీసీ వర్గీకరణ ఈ దేశవ్యాప్తమైన ఇష్యూ, దీన్ని రాష్ట్రాలతో ముడిపెట్టి రాష్ట్రాలు ఒపీనియన్ తీసుకోవాలని చెప్పి ఆయన మాట్లాడడం జరిగింది.
నేతల ఫిర్యాదులో లేక ప్రజా విన్నపాలో కానీ మొత్తానికి అధికారులు స్పందించారు. పలుమార్లు వస్తున్న ఫిర్యాదుపై దృష్టి పెట్టి ప్రత్యక్ష పరిశీలనకు గులాబీ నేతలతో కలిసి సిద్ధమయ్యారు. కంటోన్మెంట్ మోండా డివిజన్లో అంబేద్కర్ నగర్లో గత 10 రోజులుగా డ్రైనేజీ లీక్ అవుతుంది. సమస్యను బస్తీ TRS యూత్ నాయకుడు రాముతో పాటు పలువురు అధికారులు దృష్టికి తీసుకెళ్లగా నేడక్కడ పరిస్థితి సమీక్షించారు అధికారులు. పర్యటనలో జీహెచ్ఎంసీ జీఎం కృష్ణ, అధికారులు స్రవంతి, కాజీ, శంకర్, స్థానిక TRS నేతలు రాము, నారాయణ, రాజయ్యతో పాటు పలువురు పాల్గొనగా లీకేజీ ద్వారా మంచినీరు కూడా కలుషితం అవుతున్నట్లు అధికారులు వివరించారు స్థానిక నేతలు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.